పంచగవ్య ప్రాసన ఒక వ్రతానికి కానీ దీక్షకు కానీ ప్రారంభించే ముందు చాలా ప్రధానం. ఎందుకంటే వాటికి కావలసిన శుచి, అంతఃకరణ శుద్ధి పంచగవ్య ప్రాసన వల్ల వస్తున్నది. ఇది చెప్తూ దానితో పాటు వ్రతం ఉన్న కాలంలో అసకృత్ జలపానశ్చ అన్నారు ఇక్కడ. అంటే ఎక్కువగా నీరు తాగడం కూడదు అన్నాడు. అంటే ఈ ప్రాణరక్షణ కోసం అల్పంగా జలం తీసుకోవచ్చు కానీ ఎక్కువ జలపానం కూడదు అనే విషయం చెప్పాడు. తాంబూల భక్షణం వ్రతాచరణలో కూడదు, తాంబూల భక్షణము కూడదు. అలాగే దినశయనం, దివాశయనం అంటే పగటిపూట నిద్రించరాదు. వ్రత నియమం పట్టుకున్నప్పుడు మాత్రం పగటిపూట నిద్రిస్తే ఆ వ్రతంలో ఉన్న పుణ్యాన్ని పుణ్యజనులోని అసురులు భక్షిస్తారు. అప్పటి వరకు చేసినటువంటి పుణ్యాన్ని అసురులు భక్షిస్తారు. అందుకే దివాశయనం కూడదు వ్రతాచరణలో ఉన్నటువంటి వాడికి. అదేవిధంగా శారీరక సుఖముకై ఆ సమయంలో ప్రయత్నించరాదు. వీటితో పాటు కొన్ని కేవలం ఇవన్నీ బాహ్యం కనుక కొందరు చాలా మంకుపట్టు మీద సాధిస్తారు, కానీ సాధించలేని కొన్ని నియమాలు ఉన్నాయి, సాధించవలసిన నియమాలు అవే. అందుకే అవి జాగ్రత్తగా తెలుసుకుందాం. క్షమ, సత్యం, దయా, దానం, శౌచం, ఇంద్రియ నిగ్రహ, దేవపూజాగ్ని హవనే సంతోషోస్తేయమేవ చ సర్వవ్రతే స్వయం ధర్మ సామాన్యో దశధా స్మృత. ఏ వ్రతం చేయాలన్నా ఈ పది నియమములు సామాన్యం. సామాన్యం అంటే అర్థం తక్కువని కాదు, కంపల్సరీ, తప్పనిసరిగా ఉండవలసినటువంటివి. ఏమిటంటే క్షమ, సహనం లేనివాడు వ్రతం చేయకూడదండి. కొందరు ఆ వ్రతం చేస్తూ మధ్యలో కోపం, విసుగు, చిరాకు ఇవన్నీ ప్రదర్శిస్తారు. అది అందుకు క్షమ చాలా ప్రధానమన్నారు. రెండవది సత్యం. అంటే వ్రతాలు వదిలేసిన తర్వాత అసత్యం మాట్లాడమని కాదు, ఎప్పుడైనా సరే ఇవి సామాన్య నియమములే కానీ వ్రతాచరణలో మరింతగా చేయాలి. మీరు ఎప్పుడు వ్రతాలు చేస్తూ ఎప్పుడు ఇవి చేస్తుంటే ఇదే మనకు అలవాటే స్వభావం అవుతుంది. కనుకనే ఇవి వ్రతంలో అయితే చెయ్యాలి అని చేస్తాం, చెయ్యాలి అని చేసి చేయడం మొదలెడితే చిట్ట చివరికి స్వభావంగా చేస్తాం. అందుకే ఇవన్నీ మంచి అలవాటు చేయడానికి వ్రతాలు పనికొస్తాయి. మీరు ఏ వ్రతం చేసినా ఇది కావాలి. అందుకు సత్యం, దయ, దానం, శౌచం. శౌచం అంటే సదాచారం. కొందరు వ్రతాలకి ఆచారం అక్కర్లేదంటారు, కానీ ఆచారం అవసరం, సదాచారం. తర్వాత ఇంద్రియ నిగ్రహం, దేవ పూజ, అలాగే అగ్నిహోత్రాదులు ఉండేవారు అగ్నిహోత్రాలు మానరాదు. అగ్నిహోత్రం ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉండవలసిన వాళ్ళకు కూడా లేదు కనుక దాని గురించి పెద్ద చెప్పక్కర్లేదు. దాని తర్వాత సంతోషం, ఇది చాలా అవసరం అండి. ఎప్పుడు సంతోషంగా ఉండగలగాలి, ఆనందంగా నవ్వుతూ తృప్తిగా ఉండగలగాలి. అంతేకాదు కోపం వల్ల ఆ వ్రతం అశుద్ధమవుతుందిట.
అప్పుడు మళ్ళీ సచేల స్నానం ఆచరేత్ అన్నాడు. స్నానం చేయాలట. కోపంగానే కలిగితే మళ్ళీ వెళ్ళి స్నానం చేసి రావాలట. ఇలా రోజుకి ఎన్నిసార్లు చేస్తానంటే అని కాదు, కోపం తెచ్చుకోకుండా ఉండాలి. కోపం రావడం వల్ల శరీరంలో మనకు తెలియకుండానే కొన్ని మార్పులు జరుగుతాయి. మనకు తెలుసు కదా, కళ్ళు ఎర్రబడ్డం, కళ్ళ నుంచి నీళ్లు కారడం, ఒళ్ళు వణకడం, ఇవన్నీ కోపం వల్ల శరీరంలో కలిగే లేదా? అంటే నీ రక్తనాళాల్లోని నీ శరీరంలోని ఒక మార్పు వచ్చింది. ఈ మార్పు శరీరానికి ఇదే అసలైన చండాలత్వం అంట. చండాలత్వం అంటే జాతిగతమైన చండాలత్వం చెప్పడం కాదు ఇక్కడ, కర్మభ్రష్టతే చండాలం అది ఇక్కడ చూపిస్తున్నాడు. దానివల్ల శరీరం అంత దోషం వస్తుందట క్రోధం చేత. అంతేకాదు, ఏడిస్తే ఒక దోషంట, ఏడ్చినా వ్రతభంగం అవుతుందట. కళ్ళంటే నీళ్లు కారుస్తూ ఏడిస్తే అదొక దోషంట. అందుకే ఎప్పుడైనా ఏడ్చినట్లయితే వ్రతం సమయంలో కానీ ఏడుపు వస్తే వెంటనే ఆచమనం చేయమన్నాడు. ఇక్కడ ఆచమనం చేయమన్నాడు. అయితే భగవంతుడిని తలుచుకోగానే ఒళ్ళు పులకించి ఆనందాశ్రులు రాలుతాయే, దాని గురించి కాదు ఇది, గుర్తుపెట్టుకోండి. అది కానీ ఆనందాశ్రులు రాలితే గంగా స్నానం కంటే గొప్పది, అది గుర్తుపెట్టుకోండి. భగవంతుడిని తలంచుకుని వ్రతం చేసేటప్పుడు ఆనందాశ్రులు రాలేయా, అది మహానుభావుడు శంకరాచార్యులు వారు ఏమంటారంటే అది గొప్ప భోగభూమి అన్నాడు. ఆ శరీరమే భోగభూమి, అంతకంటే శుచి ఇంకేముంటుందండి? కంఠావరోధ రోమాంచాశ్రుభి పరస్పరం లపమానాహ పావయంతి కులాని పృథివీంచ అన్నాడు నారదులు వారు. పరమాత్మను తలంచుకోగానే ఒళ్ళు పులకించి గొంతు బొంగురు పోయి అటు తర్వాత కన్నీళ్లు రాలితే అటువంటి వాడు శుచి, వాడు ఉన్న చోటు శుచి, వాడు పుట్టిన కులమే పవిత్రమైపోతుందని చెప్పాడు ఇక్కడ. మరి ఇంకేం చెప్పాలి చూడండి. అందుకు వాటి గురించి చెప్పడం కాదు, లౌకిక విషయాలకు స్పందించి తెచ్చుకునే ఉక్రోషాలు ఉన్నాయి వాటికి. దానికి రెండు చేయమన్నాడు, ఆచమనం చేయమన్నాడు. ఆచమన పాత్ర దగ్గర లేనప్పుడు కుడి చెవిపై చెయ్యి పెట్టుకుని భగవత్స్మరణ చేయమన్నాడు. కుడి చెవిపై కుడి చేయి పెట్టుకుని భగవత్స్మరణ చేయమన్నాడు. ఎందుకంటే కుడి చెవికున్న ప్రత్యేకతలు కొన్ని ఉన్నాయి హిందూ ధర్మంలో, అనగా వైదిక ధర్మంలో, అనగా సనాతన ధర్మంలో ఎంత ముఖ్యమైనవో చూడండి. ఇవన్నీ విడిచిపెట్టి ఏదో కేవలం నాలుగు వేదాంత మాటలు పట్టుకుని వల్లించినంత మాత్రమున వాడికి నిజమైనటువంటి ధార్మిక జీవనుడు అనడానికి లేదు. అందుకంటే కలివు వేదాంతిన సర్వే అని మాట అన్నారు. కలియుగంలో అందరూ వేదాంత మాట్లాడతారట, ఎందుకంటే కర్మను వదిలిపెట్టడానికి దాన్ని చక్కగా వినియోగించుకుంటూ ఉంటారు. వేదాంతం గొప్పదే, కానీ వేదాంతం ఉంది అనే నెపంతో దీన్ని మాత్రం విడిచిపెట్టరాదు. ఇక్కడ చెప్తున్నవన్నీ కూడా జ్ఞానానికి హేతువులైన కర్మ విశేషాలే నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోవాలి. ఆత్మజ్ఞానానికో భగవద్భక్తికో జీవి తరించడం కోసమో హేతువులైనటువంటి ముఖ్యమైన ధర్మములే మనం ఎంచి మరీ చెప్పుకుంటున్నాం. ఇంకా చాలా ఉన్నాయన్నానంటే ఎన్ని చెప్పేనో అన్న మాటతో పాటు ఎన్ని వదిలేసానో కూడా ఆలోచించాను. కనుక ఏం వదిలేసానా అని అది వెతకడం కాదు, చెప్పింది జాగ్రత్తగా పట్టుకోండి. మళ్ళీ అది కూడా ఉన్నది, దాని సందర్భంలో ఇది వదిలేయకూడదు కదండి. కనుక ఇక్కడ మరొకటి చెప్తున్నాడు, ఈ విధంగా సంతోషం చాలా అవసరం. వామనుడు చెప్తాడు ఈ మాట, ఎప్పుడు సంతృప్తిగా ఉండాలి. ఏమిటి? చుట్టూ అసంతృప్తికరమైన విషయాలున్నా సంతృప్తిగా ఉన్నాడు ఉండమని చెప్తున్నాడు. అలాంటిది చుట్టూ సంతృప్తికరమైన సంఘటనలున్నా ఏవో తెచ్చుకుని మరి అసంతృప్తిగా ఉంటే అది ఆ వ్రతానికి మంచిది కాదుట. అందుకు సంతోషం గొప్ప గుణము. ఈ మాట వామనుడు చెప్పాడు భాగవతంలో. సంతోషి ఈ మూడు జగముల పూజ్యుండు సంతోషి కెన్నడు జరుగు సుఖము, సంతోషహీనత ప్రభ చెడు అన్నాడు. ఇక్కడ సంతోషం లేకపోవడం వల్ల వర్చస్సు తగ్గిపోతుందిట, ఇది చెప్తున్నాడు. తేజస్సు తగ్గిపోతుంది శరీరంలో అనే విశేషం ఇప్పుడు. అందుకు సంతోషం చాలా ముఖ్య గుణం.